Hi hello welcome to Ayesha Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసరికి bath powder అనమాట. పిల్లలు పెద్దలు ఎవరైనా యూస్ చేయొచ్చు. సో ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను చూడండి. సో నేను చాలా ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేయట్లేదు, ఇది మనం మినిమం ఇంట్లో ఉండేవే అనమాట. సో అన్నీ తెచ్చుకొని మనం చేయలేం కాబట్టి సో ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాను. నేనైతే ఇలానే చేస్తాను. ఇక్కడ ఎక్స్ట్రాగా నేను ఏమైనా యాడ్ చేస్తున్నానంటే అది వేపాకు ఒకటే. సమ్మర్ కాబట్టి చెమట గుల్లలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి పిల్లలకి వేపాకు అయితే ఖచ్చితంగా యాడ్ చేయాలి. నేను ఇక్కడ ఇలాచీ యాడ్ చేస్తున్నాను. యాక్చువల్గా రోజ్ పెటల్ యాడ్ చేయొచ్చు, కాకపోతే నాకు అక్కడ రోజ్ పెటల్స్ లేవు. ఒక స్మెల్ మంచి సువాసన కోసం అని చెప్పి నేను ఇలాచీ అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఎర్ర కందిపప్పు. ప్రతి కిరాణా షాపుల్లో దొరుకుతుంది, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి ఒకసారి. సో ఇది చాలా మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. సో తర్వాత పెసలు, పెసలు లేకపోతే అసలు బాత్ పౌడరే తయారు కాదు. సో ఖచ్చితంగా పెసలు ఉండాల్సిందే. తర్వాత పచ్చెనగపప్పు అనమాట. ఇదేంటంటే చాలామంది స్కిన్స్కి పడదు, పడని వాళ్ళు అవాయిడ్ చేసేయండి, పడిన వాళ్ళు మాత్రం యాడ్ చేసుకోండి. తర్వాత మినప్పప్పు, మినప్పప్పు మనకి స్కిన్కి ఒక మంచి టోన్ ఇస్తుందన్నమాట. బియ్యం అయితే మస్ట్ అండ్ should అనమాట. మచ్చల్ని తగ్గించడానికి కానివ్వండి, లేదా వంటి మీద పేరుకుపోయిన నల్లదనాన్ని తగ్గించడానికి కానివ్వండి, బియ్యం మంచిగా వర్క్ అవుతుంది. సో నేను ఇక్కడ ఇలాచి తీసుకున్నాను, అలాగే బాదం తీసుకున్నాను. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. బాదం ఎందుకు తీసుకున్నానంటే పిల్లలకి మనం యూజ్ చేసేటప్పుడు వాళ్ళ స్కిన్ డ్రై అయిపోకుండా మంచిగా మాయిశ్చరైజ్గా ఉండాలంటే బాదం మస్ట్ అండ్ should. So ఇవన్నీ యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను వన్ వన్ వీక్కి సరిపడా పౌడర్ చేసుకుంటున్నాను. పెసలు, ఎర్రకందిపప్పు ఒక గుప్పెడు గుప్పెడు తీసుకున్నాను. రిమైనింగ్ అన్నీ రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను అనమాట. అలాగే రెండు బాదంలు తీసుకున్నాను. పెసలు, ఎర్రకందిపప్పు రెండు గుప్పెడు గుప్పెడు తీసుకున్నాను. రిమైనింగ్ అన్నీ రెండు టేబుల్ స్పూన్ చొప్పున తీసుకున్నాను. ఇది నాకు వన్ వీక్కి సరిప సరిపడా వస్తుందన్నమాట. సో ఇలాగే తీసుకుని వెళ్ళి ఎండలో పెట్టేసామనుకోండి, మంచి ఎండగా ఉంది పొద్దున్నుంచి సాయంత్రం దాకా పెడితే సరిపోతుంది. తర్వాత పౌడర్ చేసేసుకోవడమే. అప్పుడు విటమిన్ డి కూడా యాడ్ అవుతుంది. లేదు అంటే ఇలా వేయించేసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ అలా వేయించేసుకున్న తర్వాత మనం బాగా చల్లారిపోయిన తర్వాత ఫైన్ పౌడర్ చేసేసుకోవడమే అనమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, పిల్లలకి ఏ పౌడర్ అయినా బాడీ మీద అప్లై చేసిన తర్వాత ఎక్కువసేపు బాడీ మీద ఉంచొద్దు. ఎందుకంటే పిల్లల స్కిన్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. అలాగే వాళ్ళ స్కిన్ డ్రై అయిపోయింది అనుకోండి, పౌడర్ అప్లై చేసిన తర్వాత ఇచ్చింగ్ వచ్చేస్తుంది. సో అది గుర్తుపెట్టుకోండి, ఏ పౌడర్ అయినా సరే. సో bath powder కానివ్వండి, లేదంటే ఏదైనా మీరు అప్లై చేస్తే మాత్రం ఎక్కువసేపు బాడీ మీద పెట్టద్దు. bath powder అయితే ఖచ్చితంగా అప్పటికప్పుడే స్నానానికి ముందే యూస్ చేయాలన్నమాట. ఇలా ఫైన్ పౌడర్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో నేను రెండు రకాలు చేసుకుంటాను, బరకగా స్మూత్గా చేసుకుంటాను. ఇది బరకగా ఉన్నది నేను పక్కన తీసి పెట్టుకుంటాను కొద్దిగా. రిమైనింగ్ ఏదైతే ఉందో దాన్ని నేను మెత్తగా వేసేసుకుంటాను పిల్లలకి. ఇది బరకగా ఉన్నది మాత్రం నేను పెట్టుకుంటాను అనమాట. ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవచ్చు పెద్దలకైతే. సో ఇది బరకగా ఉన్నది, రిమైనింగ్ ఏదైతే ఉందో అది నేను మెత్తగా చేసుకుంటాను. ఇది బరకగా ఉన్నది నేను వేసి చూపిస్తాను. ఎందుకు మెత్తగా చేసుకోవాలి అంటున్నానంటే పిల్లల స్కిన్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది, వాళ్ళకి వేసి రుద్దేయకూడదు అనమాట. బరకగా వేసి రుద్దితే వాళ్ళకి ఇచ్చింగ్ వచ్చేస్తుంది. సో మనం జాగ్రత్తగా వాళ్ళ స్కిన్ని కాపాడుకోవాలి కాబట్టి నేను దీంట్లో పాలు యాడ్ చేస్తాను, పిల్లలకి కూడా పాలే యాడ్ చేస్తాను. లేదా నేను పెద్దలంటే ఇంకా రోజ్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేను పిల్లలకైతే ఖచ్చితంగా పాలే యాడ్ చేస్తాను. చూసారు కదా ఎంత బరగ్గా ఉందో ఇది. సో ఇంత బరగ్గా పిల్లలకి ఉండకూడదు.